క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా rasam rice చేసుకుని అందులోకి అప్పడాలు కానీ వడియాలు కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. ఈ rasam rice చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాస్ రైస్ని కొంచెం చింతపండుని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. తర్వాత రసం పౌడర్ కోసం పాన్లో 3 టీ స్పూన్ల కందిపప్పు, 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ మెంతులు, 4 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసి మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి అన్ని ఫ్రై చేసి తర్వాత ఆనియన్స్ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో 2 మీడియం సైజ్ టమాటోస్ని చిన్నగా కట్ చేసి వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటోస్ కొంచెం మగ్గిన తర్వాత అందులో చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, 2 టీ స్పూన్ల రసం పౌడర్, సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఒక 1 మినిట్ ఫ్రై అవనివ్వాలి. తర్వాత అందులో ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసి ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసుల వాటర్ పోసి సరిపడా సాల్ట్ వేసి కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ రానివ్వాలి. తర్వాత మూత తీసి రైస్ని కొంచెం మెదిపి ఇప్పుడు అందులో చింతపండు రసాన్ని పోసి స్టవ్ మళ్ళీ ఆన్ చేసి ఒక 2 మినిట్స్ తర్వాత ఫైనల్గా కొత్తిమీర జల్లి కొంచెం నెయ్యి వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే rasam rice రెడీ. నేను చేసిన ఈ rasam rice ప్రాసెస్ మీకు నచ్చితే కామెంట్ చేయండి.